హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the official YouTube channel Telugu Deep Quest. ఈ వీడియోలో మనం వెండి వస్తువులు, వెండి జ్యువెలరీ మీద బిఐఎస్ హాల్మార్క్ తప్పనిసరి అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు బంగారానికే కంపల్సరీ అని ఉండేది, కానీ ఇప్పుడు వెండి వస్తువులు, పూజా వస్తువులు ఏదైనా సరే హాల్మార్క్ లేకుండా అమ్మకూడదు. అవునండి, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ రూల్ తీసుకురావడం జరిగింది. అసలు హాల్మార్క్ అంటే ఏంటి? ఎవరిస్తారు? దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంటి? ఒకవేళ హాల్మార్క్ లేకుండా కొంటే ఏమవుతుంది? హాల్మార్క్ ఉందా లేదా ఎలా గుర్తుపట్టాలి? పాత వెండి వస్తువులు ఉంటే వాటి సంగతి ఏంటి? ఇలా మీ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియోలో సమాధానం చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ గురించి మీకు చెప్తాను. హైదరాబాద్కి చెందిన శాంతి అనే ఆవిడ తన కూతురు పెళ్లికి ఒక కిలో వెండి వస్తువులు కొనడం జరిగింది. షాప్ అతనేమో ninety two point five percent purity అని సర్టిఫై చేసి ఇచ్చాడు. కొన్ని రోజులు వాడిన తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చి వెళ్ళి టెస్ట్ చేయించారు. తర్వాత అది సెవెంటీ పర్సెంట్ ప్యూరిటీ మాత్రమే అని తెలిసింది. దీనివల్ల వాళ్ళు సుమారు ఇరవై వేల నుంచి నలభై వేల వరకు కూడా మోసపోయారనమాట. ఇలాంటి మోసాలు కేవలం శాంతి గారికే కాదు, ప్రతిరోజు ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. సో వీటన్నిటిని ఫుల్ స్టాప్ పెట్టడానికే గవర్నమెంట్ వారు బిఐఎస్ హాల్మార్క్ అనేది తప్పనిసరి చేశారు వెండి వస్తువులకు కూడా. హాల్మార్క్ లేకుండా అమ్మితే అది నేరం. అసలు ఏంటి ఈ హాల్మార్క్, ఎలా ఉంటుంది తెలుసుకుందాం. హాల్మార్క్ అంటే గవర్నమెంట్ ఇచ్చే ప్యూరిటీ గ్యారంటీ, అంటే ఒక సర్టిఫికెట్ లాంటి అనమాట. ఇది ఎవరిస్తారంటే బిఐఎస్ వారు ఇస్తారు. బిఐఎస్ అంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్. ఇది ఒక భారత ప్రభుత్వ సంస్థ. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో భారత ప్రభుత్వ చట్టం ద్వారా ఏర్పడి nineteen eighty seven April first నుంచి అమల్లోకి వచ్చింది. మన దేశంలో వస్తువులు క్వాలిటీగా ఉన్నాయా, సేఫ్గా అందరికీ అందుతున్నాయా లేదా చూసేదే బిఐఎస్. ఉదాహరణకు బంగారం, వెండి, సిమెంట్, ప్యూరిఫైయర్, బిస్కెట్ ఇలా ఏదైనా సరే బిఐఎస్ స్టాండర్డ్ ఉంటే అది సేఫ్ అని మనం నమ్మవచ్చు అనమాట. సాధారణంగా బంగారమైన వెండైనా అది ఉండే ప్యూరిటీ లెవెల్ని బట్టి అది ఏ వస్తువు తయారు చేయడానికి పనికి వస్తుందని సపరేట్ చేసి గ్రేడ్స్గా డివైడ్ చేశారనమాట. అలా సిల్వర్కి బిఐఎస్ వారు సెవెన్ ప్యూరిటీ గ్రేడ్స్ డిసైడ్ చేశారు. అవి ఎయిట్ హండ్రెడ్ ప్యూరిటీ గ్రేడ్ అంటే ఎయిటీ పర్సెంట్ సిల్వర్ అనమాట. ఎయిటీ పర్సెంట్ గ్రేడ్ అంటారు. అంటే ఎయిటీ పర్సెంట్ సిల్వర్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ మిగతా ఐటమ్స్ అంటే కాపర్ లాంటి మిగతా ఐటమ్స్ కలిపి దాన్ని వస్తువు చేయడానికి తయారు చేస్తారనమాట. ఇవి జనరల్గా చిన్న చిన్న వస్తువులు మనం డైలీ యూసేజ్ చేసే వస్తువులకి యూస్ చేస్తారు. Eight thirty five purity grade అంటే eighty three point five percent purity అనమాట. ఇది నాన్ జ్యువెలరీ ఐటమ్స్ అంటే చిన్న చిన్న పూజా వస్తువులు వాటి కోసం యూస్ చేస్తారు. Nine twenty five purity grade లేదా ninety two point five percent purity, దీన్నే స్టెర్లింగ్ సిల్వర్ అని కూడా అంటారు. ఇది జనరల్గా రింగ్స్ కానీ నెక్లెసెస్, పట్టీలు వీటన్నిటిని ఈ ninety two point five percent purity సిల్వర్తో వాడతారనమాట. జనరల్గా పెళ్లికి పెట్టేటప్పుడు వాడే వస్తువులు ఈ ninety two point five percent ప్యూరిటీతోనే ఉంటాయి. Nine fifty eight purity grade లేదా ninety five point eight percent ఇది ఇది రీసెంట్గా యాడ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఈ ప్యూరిటీ గ్రేడ్ లేదు. కొంచెం లగ్జరీ ఐటమ్స్కి, సెన్సిటివ్ జ్యువెలరీకి ఇది యూస్ చేస్తారనమాట. ఇది స్కిన్ కాంటాక్ట్ కొంచెం బెటర్గా ఉంటుంది. Nine seventy purity grade ninety seven percent అనమాట. Nine ninety purity grade ninety nine percent అనమాట. కాస్ట్లీ పూజ ఐటమ్స్కి కానీ వీటికి యూస్ చేస్తుంటారు. ఎక్కువ అయితే ఎక్కువ ప్యూరిటీ అవసరం ఉంటుందో అక్కడ ఈ జనరల్ ఈ రేట్ని యూస్ చేస్తుంటారు.
Nine ninety nine purity grade, highest and fine level of purity, ninety nine point nine percent silver అనమాట. ఇది జనరల్గా పెద్ద పెద్ద బార్స్, కాయిన్స్ వాటి కోసం యూస్ చేస్తూ ఉంటారు. మంచి health sensitive, ultimate highest quality కావాలన్నప్పుడు మాత్రమే ఇలాంటివి యూస్ చేస్తుంటారు. బంగారం లేదా వెండి అనేది కేవలం వస్తువులు కావు. అవి మనలో చాలామందికి మన గ్రాండ్ పేరెంట్స్ లేదా పేరెంట్స్ నుంచి మనకి వస్తూ ఉంటాయి, ఎమోషన్తో కూడి ఉంటాయి. కొంతమంది బంగారం కొనలేని వారు జనరల్గా వాళ్ళ పెళ్ళిళ్ళలో వెండితో చిన్న చిన్న వస్తువులు తయారు చేసి వాళ్ళ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు కొంతమంది కొనేవారికి తెలియకుండా చీప్ క్వాలిటీని మిక్స్ చేసి అమ్మేస్తుంటారు. సాధారణంగా ninety two point five percent sterling silver ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటుంది. వీటిలో చాలా వరకు కల్తీ జరుగుతూ ఉంటుంది. సో ఇప్పటి నుంచి అలా జరగడానికి వీలు లేదు. అసలు ఎలా ఉంటుంది ఈ హాల్ మార్క్? ఈ హాల్ మార్క్ అనేది ఒక సింబల్, ఒక లోగో లాంటిది అనమాట. ఈ హాల్ మార్క్ అనేది మూడు భాగాలుగా ఉంటుంది. ఫస్ట్ బిఐఎస్ స్టాండర్డ్ మార్క్తో పాటు సిల్వర్ అని క్యాపిటల్ లెటర్స్తో రాసి ఉంటుంది. నెక్స్ట్ అది ఏ గ్రేడ్ అంటే మీరు ఎయిటీ పర్సెంట్ ప్యూరిటీ గ్రేడ్ కొన్నారా, ninety two point five percent కొన్నారా, నైంటీ నైన్ పర్సెంట్ కొన్నారా, ఇలా ఏదనేది దాని మీద రాసి ఉంటుంది గ్రేడ్. దాని తర్వాత ఒక సిక్స్ డిజిట్ హెచ్యుఐడి అనే కోడ్ ఉంటుంది అనమాట. వస్తువుని బట్టి డిఫర్ అవుతూ ఉంటుంది. ఒక్కో వస్తువుకు ఒక్కో సిక్స్ డిజిట్ కోడ్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయా లేదా మీరు చెక్ చేయాలి. సాధారణంగా ఇవి చాలా చిన్న సైజులో ఉంటాయి. కాళ్ళ పట్టీల వెనకాల, చైన్కి ఉన్న హుక్ వెనకాల చిన్నగా ఉంటుంది. ఇది మనకు సాధారణంగా మనకు కనపడదు. కానీ మ్యాగ్నిఫైర్ గ్లాస్ తీసుకొని చూస్తే మాత్రం తప్పకుండా కనిపిస్తుంది. ఒకవేళ మీకు మ్యాగ్నిఫైర్ గ్లాస్తో చూసుకున్నాక కనిపించినట్లయితే అసలు అది ప్యూరా కాదా, అది రియలా ఫేకా తెలుసుకోవడానికి మీరు ఈ విధంగా చేయండి. స్టెప్ వన్, అసలు ఆ సిక్స్ డిజిట్ హెచ్యుఐడి నెంబర్ మీరు ఉందో లేదో చెక్ చేసుకొని ఆ నెంబర్ నోట్ చేసుకోండి. స్టెప్ టూ, గవర్నమెంట్ సంబంధించిన బిఐఎస్ కేర్ అనే మొబైల్ అప్లికేషన్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వండి. ఓపెన్ చేసిన తర్వాత వెరిఫై హెచ్యుఐడి అనే ట్యాబ్ని ప్రెస్ చేసి మీరు ఇక్కడ తీసుకున్న సిక్స్ డిజిట్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేసి చూడండి. వెంటనే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఒకవేళ అలా రాలేదంటే అది ఫేక్ అని అనమాట. ఒకవేళ అది ఫేక్ అయితే వెంటనే షాప్ అతనికి చెప్పండి, అతను జ్యువెలరీ మార్చిస్తాడు. ఒకవేళ అతను మార్చి ఇవ్వను అని అంటే అతని మీద మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. దీనివల్ల మనకి ఏంటి లాభం? ప్యూరిటీ అనేది గ్యారంటీగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ షూర్. వేరే ఇతర కల్తీ ఏం జరగకుండా ఈ హాల్ మార్క్ అనేది కాపాడుతుంది. రీసేల్ వాల్యూ, మనం అమ్మేటప్పుడు పూర్తి వాల్యూ వస్తుంది, ఏ ఇబ్బందులు లేకుండా. హెల్త్కి చాలా సేఫ్. ప్యూర్ సిల్వర్ అనేది స్కిన్ మీద ఎటువంటి ఇరిటేషన్ చేయదు, యాంటీ బ్యాక్టీరియల్ కూడా. మనలో చాలామందికి వచ్చే టాప్ టెన్ డౌట్స్ ఈ విషయమే తెలుసుకుందాం. ఒకవేళ ఇంతకుముందు ఆల్రెడీ పాత జ్యువెలరీ మన దగ్గర ఉంది, లేదా పాత వెండి వస్తువులు మన దగ్గర ఉన్నాయి, దాని మీద హాల్ మార్క్ లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అంటారా? టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. దగ్గరలో ఉన్న బిఐఎస్ సర్టిఫైడ్ జ్యువెలర్ అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు హాల్ మార్కింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి దాన్ని టెస్ట్ చేయిస్తారు. టెస్ట్ చేసిన తర్వాత ఒకవేళ అది ప్యూర్ అయితే దాని మీద లేజర్ మార్క్తో హాల్ మార్క్ ఇప్పుడు వేస్తారు. దానికి వస్తువుని బట్టి టూ హండ్రెడ్ నుంచి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ వరకు రేట్ పడుతూ ఉంటుంది అనమాట. చిన్న ప్లేట్స్, గ్లాసెస్, పూజా వస్తువులు వీటన్నిటి కూడా కంపల్సరీనా? అవును, ఇవన్నీ కూడా హాల్ మార్క్తోనే రావాలి. కాళ్ళ మెట్టెలు, చిన్న గాజులు వీటన్నిటి కూడా తప్పనిసరిగా? రెండు గ్రాములు లేదా తక్కువ ఉన్న వాటికి అవసరం లేదు, కానీ వీలైనంత వరకు హాల్ మార్క్ ఉన్న వాటిని కొనండి. హాల్ మార్క్ చేయించుకోవడానికి ఖర్చు ఎంత అవుతుంది? ఒక ఐటెంకి చాలా చిన్న ఛార్జెస్ పడుతుంటాయి. సాధారణంగా thirty five rupees to fifty rupees వరకు పడుతూ ఉంటుంది.
వస్తువుని బట్టి, దాని సైజుని బట్టి కొంచెం ఎక్కువ పెరగవచ్చు. మీ వస్తువుకి చేసే ఒక చిన్న ఇన్సూరెన్స్ ఫీజు లాగా దీన్ని పరిగణించవచ్చు. హాల్మార్క్ లేకుండా సిల్వర్ కొంటే ఏమవుతుంది? ప్యూరిటీ శాతం అనేది తగ్గడానికి ఛాన్స్ ఉంది, రీసేల్ వాల్యూ తగ్గిపోతుంది మరియు మోసం జరిగితే లీగల్ ప్రొటెక్షన్ అనేది ఉండదు. చిన్న చిన్న గ్రామాల్లో ఉండే చిన్న షాపుల్లో హాల్మార్క్ వస్తువులు దొరుకుతాయా? ఇది చాలా ఇంపార్టెంట్. చిన్న షాపు వారు అంటే సాధారణంగా యాన్యువల్ టర్నోవర్ ఫార్టీ ల్యాక్స్ కన్నా తక్కువ ఉన్న వారికి ఎగ్జెంప్షన్ ఉంది. అయినప్పటికీ కూడా షాప్ అతనికి చెప్పి హాల్ మార్కింగ్ సెంటర్కి పంపించి టెస్ట్ చేయించి దాని మీద హాల్ మార్క్ వేయించవచ్చు. దానికి అయ్యే ఛార్జెస్ ఇంతకుముందు చెప్పినట్టే ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. అది మీరు భరించినట్లయితే మీకు ఒక ప్యూరిటీ సర్టిఫైడ్ ఐటమ్ వస్తుందన్నమాట. హాల్ మార్క్ చేయడం వల్ల వస్తువు మీద ఏమైనా డ్యామేజ్ ఉంటుందా? లేదండి. మోడర్న్ లేజర్ హాల్ మార్కింగ్ అనేది చాలా సెన్సిటివ్, ఎటువంటి డ్యామేజ్ క్రియేట్ చేయదు. అది చాలా చిన్నగా ప్రిసైజ్గా ఉంటుంది. B I S certified hallmark centres ఎలా కనుక్కోవాలి? ఒకవేళ మీరే హాల్ మార్కింగ్ సెంటర్ వెతకాలి అనుకుంటే W W W dot M A N A K online dot in వెబ్సైట్లో తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేసి చూడండి. అందులో మీకు list of B I S certified hallmark centres దొరుకుతాయి. లేదా బిఐఎస్ కేర్ యాప్లో నియరెస్ట్ హాల్మార్క్ సెంటర్ లేదా జ్యువెలర్ డీటెయిల్స్ అనేవి సెర్చ్ చేస్తే అందులో కనిపిస్తాయి. బిఐఎస్ రీజనల్ ఆఫీసెస్ దగ్గర కూడా డిస్టిక్ వైజ్ లిస్ట్ అందుబాటులో ఉంటుంది. ఫైనల్గా వెండి వస్తువులు లేదా జ్యువెలరీ కొనే ముందు తీసుకోవాల్సిన టాప్ ఫైవ్ జాగ్రత్తలు తెలుసుకుందాం. ముందు షాప్ చెక్ చేయండి. అంటే బయట B I S logo hallmarked silver jewellery అమ్మబడును అని మీరు రాసుందా లేదా చెక్ చేయండి. అతన్ని సర్టిఫికేట్ చూపించమని అడగండి. నెంబర్ టూ, మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తీసుకోండి. షాప్ వాళ్ళు మీకు ఏదైనా వస్తువు ఇచ్చిన తర్వాత వాళ్ళు టెన్ ఎక్స్ గ్లాస్ ఇస్తారు. దాన్ని తీసుకొని మీరు హాల్ మార్క్ ఉందో లేదో జూమ్ చేసి తెలుసుకోండి. నెంబర్ త్రీ, బిల్ అనేది కంపల్సరీ. దాని మీద ప్యూరిటీ గ్రేడ్ ఎంత, దాని వెయిట్ ఎంత, హెచ్యుఐడి నెంబర్ అన్ని కూడా రాసి ఇవ్వమని చెప్పండి. నెంబర్ ఫోర్, బిఐఎస్ కేర్ యాప్లో వెరిఫై చేయండి. హెచ్యుఐడి నెంబర్ స్కాన్ చేయండి. ఆ ఆర్టికల్ టైప్, డేట్, జ్యువెలరీ ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. నెంబర్ ఫైవ్, ఒకవేళ అయినప్పటికీ మీకు డౌట్ ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న బిఐఎస్ హాల్మార్క్ టెస్టింగ్ సెంటర్లో టెస్ట్ చేయించుకోండి. రెండు గ్రాములు కంటే ఎక్కువ బరువు ఉన్నట్లయితే తప్పనిసరిగా హాల్మార్క్ అనేది ఉండాలి. నెక్స్ట్ టైం మీరు సిల్వర్ కొనడానికి వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. మీ డబ్బు ఎంతో ఆదా అవుతుంది మరియు మీకు క్వాలిటీ ఐటమ్ లభిస్తుంది. వీడియో ఇక్కడి వరకు చూసినందుకు thank you. ఏదైనా ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.